హబ్బా, ఈ పిల్లి ఒకటి పాలు ఎక్కడ పెట్టినా సరే వెతికి మరీ తాగేస్తుంది.
అలసిపోయి ఇంటికొచ్చిన భర్తకి కాస్త టీ చేయాలన్న జ్ఞానం లేదు నీకు. ఏం పనుందంతగా నీకు?
నేను టీ చెయ్యాలంటే పాలు కావాలి. పాలు రోజూ పిల్లి తాగుతుంది. వెళ్ళి పాలు తీసుకురండి.
వారం రోజులుగా సీతమ్మ రామయ్య ఇంట్లో పాలు చిన్నపిల్లి తాగేస్తుంది. ఈరోజు కూడా అదే జరిగింది. ఆ పిల్లిపైన రామయ్యకు చాలా కోపమొచ్చింది.
దొంగ పిల్లి తేరగా వచ్చాయని రోజూ చిక్కటి పాలు తాగుతోంది. ఈరోజు దీని పని పట్టాలి.
మరుసటి రోజు మధ్యాహ్నం రామయ్య భోజనం చేసి అలా పడుకున్నాడు. పిల్లి వచ్చి వంటగదిలో పాలు తాగుతుంది.
దీని సంగతి చెప్తానీరోజు.
కోపంగా ఉన్న రామయ్య కర్రతో పిల్లి తలపైన ఒక్క దెబ్బ వేశాడు. అంతే, అది చచ్చింది.
అరే, ఎంత పని చేశారో! ఈ పిల్లి చంపడం మహాపాపం. వెంటనే దానికి పరిహారం చేయించుకోవాలి.
రామయ్యకి డబ్బు ఖర్చు చేసే ఏ పనీ నచ్చదు. చాలా తెలివిగా తక్కువ ఖర్చుతో ఆ పిల్లిని చంపిన పాపం పోగొట్టుకోవాలని అనుకున్నాడు. ఊరిలో ఉండే పూజారి దగ్గరికి వెళ్ళాడు.
నమస్కారం పూజారిగారు, అంతా క్షేమమేనా?
నమస్కారమండి, అందరం బాగున్నాం. ఊరికే రారు మహానుభావులు అని రూపాయి దానం చేసి వంద కోరికలు కోరే మీరు మా ఇంటికెందుకొచ్చారు?
అదా, మరేం లేదండి. నా స్నేహితుడు అనుకోకుండా ఒక పిల్లిని కర్రతో కొడితే అది చచ్చిపోయిందంట. దానికి పరిహారమేంటో కనుక్కోమని చెబితే వచ్చాను.
పిల్లి బరువుకి సమానంగా ఒక బంగారు పిల్లి చేయించి బ్రాహ్మణుడికి దానమివ్వాలి.
వాడికంత డబ్బులేదు. మరి అలాంటివాడు బంగారు పిల్లిని చేయించలేడు కదా.
వెండి, రాగి, కంచు ఇలా ఏదైనా లోహంతో చేసిన పిల్లిని దానం చేసినా పిల్లిని చంపిన పాపం పోతుంది.
వాడికి అది కూడా చేతకాదు. మరొక దారి లేదా ఇంకా? కొంచెం తక్కువ ఖర్చుతో పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి.
సరే, అయితే ఒక పూట భోజనం వండడానికి సరిపోయే సరుకులు దానం చేసినా ఆ పాపం పోతుంది.
అంటే వాటిని తీసుకున్న తర్వాత మీరేం చేస్తారు?
ఏముంది, పూజ చేసి మంత్రం చదివితే ఆ పాపం పోతుంది.
అవునా? సరే, అయితే ఆ పూజేదో చెయ్యండి, సరుకులు నేను పంపిస్తాను.
అయ్యో, మీరెందుకు శ్రమపడతారు? మీ స్నేహితుణ్ణి పంపించమని చెప్పండి.
ఆ పిల్లిని చంపింది నేనే గాబట్టి. సరే, పూజ పూర్తయ్యాక పిలవండి.
పూజారి ఆశ్చర్యపోయాడు. రామయ్యకి బంగారు పిల్లిని ఇచ్చే స్తోమత ఉంది కాని సరుకులతో సరిపెట్టుకున్నాడని అర్థమైంది.
సరే, పూజ ప్రారంభిస్తాను. పూజ పూర్తయిన తర్వాత ఆ పిల్లిని చంపిన పాపం మీకు పోయి చదివిన నాకు వస్తుంది.
పూజారి పూజ మొత్తం పూర్తిచేశాడు. రామయ్యని పిలిపించాడు.
అంటే ఇప్పుడు పిల్లిని చంపిన పాపం మీకొచ్చిందా?
అవునండి, పూజ పూర్తయింది కాబట్టి ఇక నుండి మీకు ఎలాంటి పాపం లేదు.
సరే, అయితే వస్తాను మరి.
మరి ఈ సరుకులు పంపిస్తానన్నారు, ఇవ్వరా?
రామయ్య పూజారిని మోసం చేసి ఆ సరుకులు పంపియొద్దని అనుకున్నాడు.
పిల్లిని చంపిన పాపం పెద్దది, కాని పూజారికి సరుకు ఇవ్వని పాపం చిన్నది. ఈ చిన్న పాపం దేవుడికి దండం పెడితే పోతుంది. అందుకే వెళ్తున్నాను.
అంటూ రామయ్య నవ్వుకుంటూ వెనక్కి తిరిగి నడుస్తున్నాడు. అంతే, ఒక్కసారిగా జారి కిందపడి నడుము విరుగ్గొట్టుకున్నాడు.
చేసుకున్నవారికి చేసుకున్నంత అని ఊరికే అనలేదు పెద్దలు. మీకు తగిన శాస్తి జరిగింది.
పూజారి సరుకులకు అయ్యే ఖర్చు కంటే ఎక్కువ హాస్పిటల్కి పెట్టుకున్నాడు.
ఇంతకీ పిల్లిని చంపిన పాపం ఎవరిదంటారు?